హలో అండి, welcome to Priya channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి. ఫస్ట్ కళాయి పెట్టుకున్నాం, అది కొంచెం వేడైన తర్వాత ఎండుమిర్చి ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి వేగినాక ధనియాలు వేసుకోవాలి. ధనియాలు వేసాం కదండి, ఇప్పుడు కొన్ని జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కరివేపాకు వేయాలి. గిన్నెలు వేసుకొని మనం చల్లార్చుకోవాలి. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని గోంగూరను మనం ఇప్పుడు వేపుకోవాలి. కడిగి వడబెట్టిన గోంగూర అయితే బాగుంటుంది. అలాగే ఎండుమిర్చిని మనం మిక్సీ పట్టుకోవాలి. కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకొని కచ్చపచ్చగా మళ్ళీ పట్టుకోవాలి. గోంగూరని మిక్సీలో కాకుండా ఇలా పప్పు రుబ్బుతోటి మెత్తగా చేసుకోవాలి. ఎండుమిర్చి, ఎల్లిపాయి కోర్సుగా మిక్సీ పట్టుకున్నది గోంగూరలో కలుపుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడే మనం కల్లుప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే అంత టేస్ట్ ఉండదండి. ఇలా చేసుకుంటే ఆకాకు గోంగూర నిల్వ పచ్చడి అండి. ఇది తక్కువలో తక్కువలో ఫ్రిడ్జ్లో అట్లా పెట్టుకున్న 10 డేస్ వరకు అట్లా ఉంటుంది. ఈ స్టేజ్లో నుండి ఉప్పు కారం అట్లా చూసుకుంటూ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. మనం తాలింపు పెట్టుకోవడానికి ముందు ఆయిల్ వేసుకుంటున్నాం. ఎండుమిర్చి ఎల్లిపాయలు వేసుకుంటున్నాం. ఎల్లిపాయలు కొంచెం కలర్ మారాక ఎండుమిర్చి జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. స్టవ్ ఆపేసి కొంచెం చల్లారనివ్వాలి. తాలింపు మొత్తాన్ని గోంగూరలు వేసి కలుపుకోవాలి. చూసారు కదండి, ఎంతో ఈజీగా హెల్దీ టేస్టీ గోంగూర నిల్వ పచ్చడి రెడీ అయింది. ఈ ప్రాసెస్ స్టార్ట్ మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.